నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం. పేదలు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులకు ఎంతో మేలు చేసే బడ్జెట్ ఇది. ఈ రోజు హనుమకొండ జిల్లా పరకాల మండల కేంద్రంలో కాచం రాజవీరయ్య సెంటర్ వద్ద బీజేపీ పరకాల అర్బన్ రూరల్ మండల అధ్యక్షులు గాజుల నిరంజన్, కాసగాని రాజ్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మల సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ 2025-26లో 12 లక్షల వార్షిక ఆదాయం ఉన్న మధ్యతరగతి ప్రజలకు, ఉద్యోగులకు పన్ను రద్దు చేసిన సందర్భంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గాజుల నిరంజన్, కాసగాని రాజకుమార్ గౌడ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాచం గురుప్రసాద్, రాష్ట్ర నాయకులు దేవనూరి మేఘనాథ్, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్, బీజేపీ మాజీ కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణాచారి, నాయకులు ఎర్రన్ రామన్న, కుక్కల విజయ్, సంగ పురుషోత్తం, మార్త రాజభద్రయ్య, మిడిదడ్డి నరేష్, భాస్కరాచారి, బండి రవి, వీర్ల సమ్మయ్య, నాగెల్లి రంజిత్, పాలకుర్తి తిరుపతి, బూత్ అధ్యక్షులు దామా సతీష్, బీరం రాజిరెడ్డి, మేకల ప్రవీణ్, సాదా మధుకర్, ఉడత చిరంజీవి, పల్లెబోయిన భద్రయ్య, కానుగల గోపీనాథ్, దూబాసి కృష్ణప్రసాద్, సంగీత, గాజుల రంజిత్, మెంతుల సురేష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో భారతదేశానికి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ ప్రవేశపెట్టిన క్రమంలో తెలంగాణకు 5,000 కోట్లు కేటాయించినందుకు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి తెలంగాణ రాష్ట్రం తరఫున, పరకాల పట్టణ భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని 12 లక్షల వరకు కూడా ఐటీకి ఎటువంటి రుసుము లేకుండా IT చెల్లించేటువంటి లేకుండా చేసినటువంటి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే 3 సార్లు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ భారతదేశ ప్రధానమంత్రిగా పేద ప్రజలను, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని భారతదేశాన్ని అత్యున్నత స్థానంలో, ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిపే విధంగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. అన్ని వర్గాలను ముందుకు తీసుకెళ్లడంలో ప్రపంచ స్థాయిలో పోటీ పడి భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం వచ్చినప్పటి నుండి, అంటే 2014 కన్నా ముందు IT 5 లక్షల రూపాయల వరకు ట్యాక్స్ పే చేసేది. కానీ నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ రోజు మూడోసారి అధికారం వచ్చిన తర్వాత 12 లక్షల వరకు, అంటే ఉద్యోగస్తులకు కూడా ఈ యొక్క వెసులుబాటు కల్పించిన చరిత్ర నరేంద్ర మోదీ గారిది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్న చక్కటి ఉదాహరణనే ఈ యొక్క IT exemption. ఇకపోతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మాకు నిధులే లేదు అని చెప్పేసి గొప్పలు పెడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఆలోచన చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో లేదా? అంటే తెలంగాణకు కేటాయిస్తేనే తెలంగాణ కేటాయించినట్ట? అనేక సందర్భాలలో ఈ రోజు భారతదేశంలో, ఈ తెలంగాణలో అనేక ఎంఎస్ఎంఈలు నిర్మాణం చేస్తున్నారు, అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ తెలంగాణ కూడా అందులో భాగమే. కానీ కేవలం వీళ్ళ ప్రభుత్వానికి ఇయ్యనట్టు బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకనంటే మీరు కూడా రాష్ట్రంలో ప్రవేశపెడతారు. ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినప్పుడు మేము కూడా గతంలో అనేక సార్లు కోరినాం. ఈ పరకాల కోరిక, పరకాల చొరవాల కోరిక, అనేక సందర్భాల్లో పరకాలకు అన్యాయం చేస్తున్నారు. ఇక్కడ అమరధామానికి సంబంధించిన దాంట్లో నిధులు కేటాయించలేరు. ఇది ఒక అమరధామంని అడ్డం పెట్టుకొని అమరధామం కేంద్రంగా పరకాల ఉద్యమం, తెలంగాణ ఉద్యమం నడిచింది. అనేక సందర్భాల్లో ఈ అమరధామం కోసం పోరాటం, ఏదైతే నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి అసూలు బాసిందో, ఆ రకంగా తెలంగాణ ఉద్యమం కూడా ఇక్కడ నుంచి ఉవ్వెత్తున ఈ పరకాలకు ఎందుకు కేటాయించమని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీనికి సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీ. కేవలం భారతీయ జనతా పార్టీని బదనాం చేయాలి, భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏమి ఇస్తలేదు అని అరిచి గొగ్గోలు పెడితే రేపు పొద్దుగాల వాళ్ళ మీద బదనాం అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తాము, మెజార్టీ సీట్లు గెలుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.